నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ngo colony committee బొమ్మ దగ్గర 9వ రోజు ఇంకా కొద్దిసేపటికి వినాయక ఊరేగింపు అయితే ప్రారంభమవుతుంది. అంతకుముందే అందరికీ అన్నదానం అయితే చేయడం జరిగింది. దాదాపు 5000 మందికి అయితే అన్నదానం చేయడం జరిగిందనమాట. ఇప్పుడు టైం 11:30 అవుతుంది. అయినా కానీ జనాలు పెద్ద ఎత్తున రావడం జరిగింది భక్తులు. అలాగే టైం ఇంకా 12:30 ఆ మధ్య దాటిన తర్వాత వేల మంది జనాలు అయితే అన్నదానానికి అయితే హాజరవ్వడం జరిగింది. అలాగే వీళ్ళు colour rice, kurma, white rice, రసము, వడ, బెల్లం పాయసం అయితే చేయడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే భోజనాలు అయితే చేయడం జరిగిందన్నమాట. అలాగే సూపర్ కే వారు ఫ్రీగా అయితే ఉచితంగా వాటర్ బాటిల్ అందించడం జరిగింది. చూడండి, కౌంటర్లు అయితే 3-4 పెట్టేసి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడు టైం 11:30 అవుతుంది. 11:30 అయినా సరే కానీ జనాలు అయితే రావడం జరిగిందనమాట. వడలు చూడండి, పెద్ద పెద్ద వడలు అన్నమాట, పెద్దవి. ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీ పైన, మీ యొక్క కుటుంబం సభ్యులపైన ఉండాలని కోరుకుంటూ ఆ వినాయకుడు మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క సంవత్సరం వినాయక చవితి అయితే అయిపోయింది. మళ్ళీ వినాయక చవితిలో అయితే తప్పకుండా కలుసుకుందాం. Okay friends, bye.